హ్మ్.
దాంతోపాటుగా వీళ్ళని దించినటువంటి భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో వచ్చినటువంటిది కూటమి కరెక్ట్గా పరిపాలించింది, వీళ్ళైతేనే కరెక్ట్గా పరిపాలించగలరు అనేటటువంటి ఒక నమ్మకం ఏర్పడింది.
అవును. హ్మ్. హ్మ్. అంటే షిండే మార్క్ ఉందా మొన్నటి వరకు? ఆహ్, అది ఇప్పుడు కలిసొచ్చిందా?
షిండే ఇంపాక్ట్ పెద్దగానని నేను ఇందులో ఇందులో బీజేపీ ఇంపాక్ట్ మేజర్, అది షిండేకి కలిసి వచ్చింది.
పెద్దగా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బీజేపీ నూట యాభై సీట్లోనే చేసింది, దాదాపు నూట ఇరవై నూట ఇరవై రెండు దాకా కొడుతుంది.
హుహు. హ్మ్. నో. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే షిండే వాళ్ళు దాదాపు ఎనభై ఐదు తొంభై చేశారు, వాళ్ళు కొడుతుంది ముప్పై ఐదు నలభై ఆ రేంజ్లోనే కదా.
అవును. వాళ్ళు యాభై హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే దాన్ని బట్టి షిండే గ్రూప్కి వీళ్ళకంటే కూడా అజిత్ పవార్ గ్రూప్ కంటే వాళ్ళు తీసుకున్న సీట్లలో పర్సంటేజ్ పరంగా చూస్తే తక్కువ గెలిచినట్టు బీజేపీ గెలిచిన పర్సంటేజ్తో చూసుకుంటే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అది బీజేపీ ఇంపాక్ట్ వీళ్ళకి పనికి వచ్చింది వీళ్ళిద్దరికి.
కూటమిలో ఉండి బీజేపీ ఇంక్రీజ్ అవుతుందా? దాదాపు నూట ఇరవై స్థానాల వరకు గెలుచుకోవడం అంటే, అది శివసేనకో లేదంటే ఎన్‌సీపీ నుంచే కలిసొస్తుందని అనుకోవాలా? కూటమిలో ఉండడం వల్ల సాధ్యం అవుతుందనుకోవాలా?
వాళ్ళ దగ్గర ముప్పై మార్కులు వస్తే ఒక ఐదు మార్కులు వీళ్ళ వల్ల ఉపయోగపడింది.
అంతేనా? హుహు.
భారతీయ జనతా పార్టీకి కొన్ని కొన్ని పాకెట్స్లో పట్టు లేదు.
హ్మ్. హ్మ్.
అది శివసేన పాకెట్టు, శరద్ పవార్ పాకెట్, అలాగనే వాళ్ళతో పొత్తు పెట్టుకోలేదు, దానివల్ల సమస్య వచ్చింది.
హ్మ్. సరే. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ పాకెట్లను అంటే బీజేపీ పాకెట్లలో బీజేపీకి బలం ఉంది.
హ్మ్.
ఆ మిగతా పాకెట్ల దగ్గర నుంచి ఎలా తేవాలి అంటే ఈ శరద్ పవార్ని చీల్చిన అజిత్ పవార్ని అంగీకరించారు.
హ్మ్.